Telugu cinema నటుడు ఫిష్ వెంకట్ అనారోగ్యంతో చనిపోయారు. హాస్పిటల్లో కొన్ని రోజులుగా చికిత్స పొందుతున్న ఫిష్ వెంకట్ శుక్రవారం రాత్రి తుదిశ్వాస విడిచారు. దాదాపు నెల రోజుల నుంచి ఆయన అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు. ఐసీయూలో ఉండి వెంటిలేటర్ సాయంతో వైద్యులు చికిత్స అందించారు. కిడ్నీలు పూర్తిగా పాడైపోవడంతో వైద్యులు డయాలసిస్ చేశారు. ఫిష్ వెంకట్ స్పృహలో ఉన్న సమయంలో ఎవరిని గుర్తుపట్టలేకపోయాడు. బీపీ, షుగర్ కారణంగా ఇన్ఫెక్షన్ పెరిగిపోవడంతో కొన్నేళ్ల క్రితమే ఆయన కాలుకి ఆపరేషన్ కూడా చేశారు. ఇక మృత్యువుతో పోరాడుతూ ఫిష్ వెంకట్ శుక్రవారం రాత్రి కన్నుమూశారు. ఫిష్ వెంకట్కు భార్య, ఓ కూతురు కూడా ఉన్నారు. ఆది సినిమాలో తొడగొట్టు చిన్న అని ఫిష్ వెంకట్ చెప్పిన డైలాగ్ అప్పట్లో ఆయనకు మంచి గుర్తింపును తీసుకొచ్చింది. ఇక సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ సినిమాలో ఫిష్ వెంకట్ క్యారెక్టర్ ఫుల్ ఫన్నీగా అనిపిస్తూ ఉంది. నాయక్, బన్నీ, అదుర్స్, ఆంజనేయులు ఇలా చాలా తెలుగు సినిమాల్లో ఫిష్ వెంకట్ తనదైన హాస్యంతో, విలనిజంతో ప్రేక్షకుల్లో నవ్వులు పూయించాడు. ఇక ఒక్క తెలంగాణ యాసతో ఫిష్ వెంకట్ తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యాడు. ఫిష్ వెంకట్ అనారోగ్యం కారణంగా కొన్నేళ్లుగా వెండితెరకు దూరమయ్యాడు. ఆయన అనారోగ్య పరిస్థితి గురించి పలు ఇంటర్వ్యూలో ఛానల్స్కు ఆయన ఇంటర్వ్యూలు కూడా ఇచ్చారు. తనకు సాయం చేయాలని కోరారు. సినీ పరిశ్రమ నుంచి కొందరు స్పందించి సాయం కూడా చేశారు. ఆయన కిడ్నీలు రెండు పాడైపోవడంతో కొన్ని నెలల నుంచి డయాలసిస్ చేసే ఆయనకు వైద్యులు చికిత్స అందిస్తూ ఉన్నారు. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఒకటి అయినా కోలుకోవడానికి ఉన్న ఒకే ఒక్క ఆప్షన్ అని వైద్యులు ఆయన కుటుంబ సభ్యులకు స్పష్టం చేశారు. అయితే కిడ్నీల మార్పిడి ఖర్చుతో కూడుకున్న పని కావడం, ఆయన కుటుంబానికి అంత ఆర్థిక స్తోమత లేకపోవడంతో సాయం కోసం ఆయన కుటుంబం ఆశగా ఎదురుచూసింది. కొందరు స్పందించి ఎంతో కొంత సాయం చేసినప్పటికీ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కు ఆ డబ్బు సరిపోలేదు. దురదృష్టవశాత్తు ఫిష్ వెంకట్ ప్రాణాలు కోల్పోయాడు. ఫిష్ వెంకట్ మరణంతో టాలీవుడ్లోని ఆయన సన్నిహితులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ఉన్నారు.